Hello hi everyone, welcome back to Bhanu's kitchen and vlogs. మీ అందరికీ ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానండి. ఆ పరమశివుడు ఆశీస్సులు మీ నా కుటుంబం పైన ఎల్లవేళలు కలిగి ఉండాలని, అందరూ ఆయుర ఆరోగ్యాలతో, భోగభాగ్యాలతో, సుఖ సంతోషాలతో చక్కగా భగవన్ నామస్మరణతో సంతోషంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను కార్తీక పౌర్ణమి రోజు పౌర్ణమి పూజని సింపుల్గా, ఎక్కువ హైరానా పడకుండా పద్ధతిగా ప్లానింగ్గా పనులు ఎలా చేసుకుంటే పూర్తి చేయగలుగుతామో అనేది ఈరోజు వీడియోలో నేను చేసుకున్న పనుల్ని మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా అయితే పత్తి నుండి ఒత్తులు ప్రిపేర్ చేసుకోవడానికి ఇలా గింజలు అయితే ఒలిచి పెట్టేసుకుంటే మనకి చక్కగా ఒత్తులు తయారు చేసుకోవడానికి తక్కువ టైంలో ఎక్కువ ఒత్తుల్ని మనం తయారు చేసుకోవచ్చండి. ఇలా గింజలు అయితే తీసేసి పక్కన పెట్టేసాను. పత్తి అంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసేసాను. ఎక్కడైనా నలకలు ఉంటే క్లియర్గా కనిపిస్తాయి. వాటిని ఇలా తీసేసుకుంటే మనకి చక్కగా మంచి రంగులో పత్తి అయితే తయారైపోతుంది. కొంచెం కొంచెం పత్తిని ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఆ పత్తితో మనం ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు బాల్స్లా ప్రిపేర్ చేసుకోవాలండి. నేను గుండొత్తులు తయారు చేద్దాం అనుకుంటున్నాను. పువ్వొత్తులు అంటారు కొంతమంది, గుండొత్తులు అంటారు కదండి, అవి అయితే తయారు చేద్దాం అనుకుంటున్నాను. మనం కార్తీక మాసంలో ఎక్కువగా ఈ గుండొత్తుల్ని వాడుతూ ఉంటాం కదా, తులసమ్మ దగ్గర పెట్టడానికి, పిండి దీపాలకి, అలాగే ఉసిరి దీపం పెట్టడానికి కూడా ఈ చక్కగా కూర్చుంటాయి. కూర్చొని ఎక్కువ ఆయిల్ పీల్చుకొని మనం వెలిగించినంతసేపు కూడా చాలా చక్కగా వెలుగుతాయి అన్నమాట. ఎక్కువసేపు కాలుతాయి. అందుకని ఈ ఒత్తులు చాలా ఎక్కువ మంది వెలిగిస్తూ ఉంటారు. ఈ ఒత్తులు చాలా సింపుల్గా అయితే తయారు చేసుకోవచ్చండి. చక్కగా ఇలా బాల్స్లా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకుంటే ఇంకొక కొంచెం కాటన్ అయితే తీసేసుకొని ఇలా సాఫ్ట్గా ఒక లేయర్ పల్చటి పొరలాగా చేసుకొని ఆ పొరలో ఆ బాల్ని పెట్టేసుకొని పచ్చి పాలను కాస్త చేతికి అద్దుకొని ఇలా నలిపేస్తే చక్కగా మనకి ఒత్తులైతే సింపుల్గా తయారు చేసుకోవచ్చు. చూసారు కదా, చాలా సింపుల్గా ఇలా ఒత్తులైతే తయారు చేసుకోవచ్చండి. ఈ ఒత్తుల్ని ఇంకాస్త అందంగా తయారు చేద్దాం అనుకుంటున్నాను. దాని గురించి చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ తీసుకున్నాను. నేను తక్కువ ఒత్తులతో ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి నేను చిటికెడు తీసుకున్నానండి. మీరు ఎక్కువ ఒత్తులతో తయారు చేయాలనుకుంటే పాలల్లో కాస్త పసుపు, ఇంకొక కొంచెం పాలల్లో కాస్త కుంకుమ కలిపేసి పక్కన పెట్టుకొని చేసుకోవచ్చు. పసుపు పచ్చి పాలల్లో పసుపు వేసి బాగా మిక్స్ చేసుకొని ఆ ఎల్లో కలర్ని మనం ఈ ఒత్తులకి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా అద్దుకోవచ్చండి. ఇలా అద్దుకుంటే చూసారా, వాటికి అందం ఇంకాస్త పెరిగింది. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో చూడటానికి చాలా బాగుంది కదండి.
ఇలాగే నేను తయారు చేద్దాం అనుకున్న ఒత్తులన్నీ కూడా ఇలా తయారు చేశానండి. చాలా సింపుల్గా, బ్యూటిఫుల్గా చాలా బాగున్నాయి కదా. అలాగే కుంకుమతో తయారు చేయాలనుకుంటే కుంకుమలో పాలు వేసుకున్నాం కదా, వాటిని మిక్స్ చేసి ఇలా అయితే తయారు చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి కదండి. నాకైతే చాలా బ్యూటిఫుల్గా చాలా అందంగా అనిపించాయి. ఎక్కువ టైం కూడా తీసుకోవండి. సింపుల్గా ఈజీగా మనం తయారు చేసుకోవచ్చు ఈ ఒత్తుల్ని. ఈ నెయ్యిలో కానీ నువ్వుల నూనెలో కానీ నానబెట్టేసుకుంటే మనకి బాగా నానుతాయి. నాని వీటిని మనం ఉసిరికాయ మీద కానీ పిండి దీపాల్లో కానీ వెలిగిస్తే చాలా ఎక్కువసేపు వెలుగుతాయి అన్నమాట. చూసారు ఎంత చక్కగా నించుందో. చక్కగా ఒత్తులన్నీ అయితే తయారు చేసేసుకున్నాను. ఈ పౌర్ణమి రోజున మనందరం కూడా 365 ఒత్తు ఎక్కువగా వెలిగిస్తూ ఉంటాం కదండి. ఆ 365 ఒత్తు వెలిగించేటప్పుడు మనం ఏదో ఒక చివరన వెలిగిస్తే ఒక 5 లేదా 10 నిమిషాల్లో ఒత్తంతా కాలిపోతుంది. మన పూజ పూర్తయ్యే సమయానికి ఒత్తంతా కాలిపోయి ద్వీపం కొండెక్కిపోతుంది. అలాగే ఆ వేడికి మనం పూజ దగ్గర ఫ్రీగా కూర్చోలేం కదండి. అలా కాకుండా ఈ 365 ఒత్తు మధ్యలో నుంచి ఒక 3 ఒత్తులను అయితే కొంచెం కాస్త పైకి ఒత్తిలాగా పైకి లేపి దానిలో అయితే మనం నానపెట్టుకోకముందే ఇలా లేపేసి ఒక బాక్స్లో అయితే పెట్టేసుకోవాలి. బాక్స్లో పెట్టేసుకొని నేనైతే ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను. ఇది దేశీవాలి నాటు ఆవు నెయ్యి అండి. ఇది నేను గోశాల నుండి తెచ్చుకున్నాను. స్వచ్ఛమైన నేతిలో నానపెట్టేసి ఆ శివయ్యకి ద్వీపం వెలిగిస్తే చాలా మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. చాలా కమ్మటి మంచి వాసనతో చాలా బాగుంటుందండి. ఆవు నెయ్యి అయితే వేసుకుంటున్నాను. వేసుకొని మొత్తం ఒత్తంతా నానేలాగా ఇలా కదుపుకోవాలి. అలా మనం పెట్టుకుంటే మనకి ఎంతసేపు అయినా కూడా ద్వీపం చక్కగా వెలుగుతుందండి. చాలా ఎక్కువసేపు వెలిగి చక్కగా అంతా కూడా పీల్చేసుకుంటుంది. మనం ప్రిపేర్ చేసుకున్న ఒత్తుల్లో కాస్త తడైతే ఉంటుంది కదండి. ఆ తడి ఉండడం వల్ల మనం ఒత్తులు ఇలాగే నానబెట్టేసుకుంటే వెలగవు కాబట్టి ఒక 2-3 గంటలు ఎండలో ఆరబెట్టేసుకుంటే చక్కగా ఒత్తుల్లో ఉండే తడంతా ఆరిపోతుంది. ఈవినింగ్ వెలిగించుకోవడానికి ఒత్తులు మనకి చాలా ఎక్కువసేపు బాగా వెలుగుతాయండి. మొత్తం పనంతా పూర్తి చేసుకొని ఈవినింగ్ చక్కగా ఇంట్లో పూజ అయితే పూర్తి చేసుకొని గుడికైతే వెళ్ళాము. 6 అయిందండి ఎగ్జాక్ట్లీ గుడికి వెళ్ళేసరికి. అసలు గుడిలో అయితే అడుగు పెట్టడానికి కూడా ఖాళీ లేదండి. ఒకరు పూజ చేసుకోవడానికి ప్లేస్ కూడా లేదనమాట కొంచెం కూడా. ఒకరు పూజ చేసిన తర్వాత వాళ్ళ పూజ పూర్తయి వాళ్ళ ద్వీపం కొండెక్కిన తర్వాత ఆ ద్వీపాన్ని కాస్త పక్కకు జరిపి అదే ప్లేస్లో కాస్త కడిగి అయితే నేను ముగ్గు వేసి పూజ చేసుకుంటున్నాను. అస్సలు ఖాళీ లేదండి.
ఇలా చక్కగా బియ్య పిండితో ముగ్గు అయితే వేసుకోవాలి. మా అత్తయ్య గారు నేను అయితే వెళ్ళాము గుడికి. పిల్లలు కూడా తీసుకెళ్ళామండి. అస్సలు ఖాళీ లేకుండా ఫుల్ రష్గా అయితే ఉంది. పసుపు కుంకుమతో కూడా డెకరేషన్ చేసుకోవాలి. మనం చేసుకునే పూజ మనకి అప్పుడు చాలా బ్యూటిఫుల్గా పాజిటివ్గా అనిపిస్తుంది. చక్కగా ఒక తమలపాకులోకి పసుపు గణపతిని అయితే తయారు చేసేసి పెట్టేసుకున్నాను. కుంకుమతో బొట్లు పెట్టేసుకున్నాను. చక్కగా పువ్వులతో అలంకారం చేసుకుంటున్నాను. చక్కగా గణపతికి పూలతో అలంకారం చేసుకున్నాను. ఇంకో ఆకు పెట్టి ఆకు పైన నేను ఇంట్లోనే బియ్య పిండితో ప్రమిద చేసుకోవడం గురించి పాలు కలిపి ఇలా పిండి ముద్దనైతే తయారు చేసి పెట్టేసుకున్నానండి. గుడికి వెళ్ళేసరికి ఒక 10 మినిట్స్ టైం పడుతుంది కదా, ఆ టైంకి చక్కగా నానింది. ఆ నానిన పిండి ముద్దతో అయితే చక్కగా ప్రమిదనైతే తయారు చేసుకున్నాను. అలాగే వడపప్పు, బెల్లం, అలాగే కాస్త బెల్లంతో కలిపిన చలిమిడిని నైవేద్యంగా అయితే సమర్పించుకున్నాను. అలాగే అరటిపళ్ళుని తాంబూలంగా అయితే పెట్టానండి. మనం నానబెట్టేసుకున్నాం కదండి ఈవినింగ్, ఆ ఒత్తినైతే వేసుకుంటున్నాను. 365 ఒత్తు వెలిగించుకోవడం వల్ల మనం సంవత్సరం అంతా పూజ చేసిన పుణ్యం అయితే మనకి ఈరోజు లభిస్తుందండి. అందుకని ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు 365 ఒత్తు అయితే వెలిగిస్తున్నారు. చక్కగా పసుపు గణపతికి పూజ అయితే చేసుకుంటున్నాము. పసుపు, కుంకుమ, అక్షంతలతో. మా పాప బాబు కూడా నాతో పాటు చాలా చక్కగా పూజ అయితే చేశారండి. చక్కగా పరమశివుడికి ఎంతో ఇష్టమైన సాంబ్రాణి అయితే వెలిగించి అలాగే హారతి కూడా ఇచ్చి పూజ అయితే పూర్తి చేసుకున్నాము. ఉసిరి దీపం కూడా వెలిగించానండి. మా పూజ అయితే పూర్తి అయిపోయిందండి. అసలు గుడి అయితే ఖాళీ లేదనమాట, ఫుల్ రష్గా ఉందండి. చూస్తున్నారు కదా వీడియోలో. పూజ పూర్తవగానే చంద్రుడి దర్శనం అయితే చేసుకున్నామండి.
చంద్ర దర్శనం పూర్తయిన తర్వాత జ్వాలా తోరణం అయితే వెలిగించారు. మా పూజ మధ్యలో ఉంటుండగానే వెలిగించినట్టున్నారండి. అస్సలు ఖాళీ లేదన్నమాట. జనం అయితే దాని కింద నుంచి పరుగులు పెడుతూ ఉంటున్నారు. ఎందుకంటే మంచిదంట కదా, అందుకని చెప్పేసి. ఆ జ్వాలా తోరణం వెలిగిన తర్వాత చక్కగా ఆ కింద పడుతున్న బూడిదనైతే బొట్టుగా తీసి పెట్టుకుంటున్నారు అందరూ కూడాను. పెట్టుకోవడం చాలా మంచిదండి, మేము కూడా పెట్టుకున్నాము. ఇక స్వామివారి దర్శనానికైతే వెళ్దాం అనుకున్నాము, కానీ అస్సలు లైన్ అయితే చాలా పెద్దగా ఉందండి, ఖాళీ లేదనమాట. ఇంకా లైవ్లో మనకి బయట స్క్రీన్ పెట్టి అయితే చూపిస్తున్నారు. ఇంకా స్క్రీన్ మీద అయితే దేవుడికి దండం పెట్టేసుకొని, ఇంకా పిల్లలు కూడా ఉండట్లేదు, విసిగిచ్చేస్తున్నారని చెప్పేసి ఇంకా బయటకైతే వచ్చేసాము. ఇంకా మేము పూజకి తీసుకొచ్చిన ఒత్తులు, నెయ్యి మిగిలినవి ఇక్కడ బయట పెట్టిన ద్వీపాల్లో అయితే వేసేసామండి మొత్తం కూడాను.
ఇంకా మా Karthika Poornima పూజ అయితే ఇలా పూర్తయిందండి. మీ పూజ ఎలా పూర్తయింది అనేది కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్‌కి సపోర్ట్ చేయండి. ఇంకెన్నో బ్యూటిఫుల్ వీడియోస్‌తో మీ ముందుంటాను. Thank you for watching.